దీపావళి సమయంలో ఆకాశమే హద్దుగా పెరిగినటువంటి బంగారం, వెండి ధరలు నానాటికి స్వల్పంగా తగ్గుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ తగ్గుదలకి గల కారణం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, బంగారం దీపావళి సమయంలో విపరీతంగా పెరిగింది, అలాగే వెండి కూడా విపరీతంగా పెరిగింది.
నమస్తే.
నిజంగా సామాన్యులకు దూరం అయిద్దా అనేటువంటి భావనను కల్పించింది. ఇప్పుడు మాత్రం బంగారం, వెండి ధరల్లో స్వల్పంగా మార్పులు ఉన్నాయి. ముఖ్యంగా బంగారం, వెండి ధరలు కాస్త తగ్గుతూ ఉన్నాయి. ఈ తగ్గుదలకు గల కారణం ఏంటి మేడం?
ఇప్పుడు ఎప్పుడైనా బంగారం అనేది మనకి ఒక క్లారిటీ ఉండాలి, కొనే వాళ్ళకి ఎవరైనా కావచ్చు.
అవును,
ఇది మనము ఆర్నమెంట్ కొనుక్కుంటున్నామా లేదంటే పెట్టుబడిగా, ఆ పెట్టుబడి కూడా స్వల్పకాలిక పెట్టుబడా దీర్ఘకాలిక పెట్టుబడా.
లేదా పెట్టుబడి
ఇప్పుడు ఆర్నమెంట్గా కొనుక్కున్నప్పటికీ కూడా అది ఒక దీర్ఘకాలిక పెట్టుబడిగా ఉంటుంది. ఎట్లా అంటే ఎప్పుడన్నా అవసరమైంది, ఇమ్మీడియట్గా ఎమర్జెన్సీకి అవసరమైంది, అవసరమైనప్పుడు మనం బ్యాంక్లో పెట్టుకుంటాము, డబ్బులు తెచ్చుకుంటాం, వాడుకుంటాము. మళ్ళీ ఇది వ్యవసాయదారులు ఎక్కువ చేస్తారు, బిజినెస్ పీపుల్ కూడా ఎక్కువ చేస్తారు. అలా కాకుండా అసలు ప్రతిరోజు ట్రేడింగ్ చేస్తామా, మనకు అలవాటు ఉందా, లేదు ఇప్పుడు పెరుగుతుంది కాబట్టి కొంటే బాగా పెరిగినప్పుడు అమ్ముకోవచ్చు అనుకుంటామా, అసలు మన హోల్డింగ్ కెపాసిటీ ఎంత. ఇప్పుడు పది మంది దగ్గర లక్ష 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 అప్పు తీసుకొచ్చి పది లక్షలు పెట్టి బంగారం కొన్నాం అనుకోండి, ఇప్పుడు మనం కొన్న రేటుకి ఎక్కువగా పెరగలేదు అనుకోండి, ఇంకా పెరుగుద్దని ఆశతోటి రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు వెయిట్ చేసాం అనుకోండి. ఈ రెండు నెలలు మూడు నెలలు వెయిట్ చేస్తే వాళ్ళకి ఎవరు ఫ్రీగా ఇవ్వరు కదా, వడ్డీకి ఇస్తారు కదా. ఆ వడ్డీ డబ్బులకి ఈ పెరిగిన దానికి సమానం అయింది అనుకోండి, ఈ గాడి చాకరీ ఎందుకు చేయాలి? అలా కాకుండా మనం ఏదైనా ఒక ఆస్తిని అమ్మాం, మనకి ఏదైనా ఇంక్రిమెంట్ వచ్చింది, లేదు అంటే మనకు ఒక పిఎఫ్ ఉంది, పిఎఫ్ మీద లోన్ తీసుకుంటాం, లేదు మనకు ఒక పంట వచ్చింది, కౌలు వచ్చింది, దాన్ని బట్టి బంగారం కొనుక్కుంటాం, లేదు సడన్గా ఎవరో అమ్మమ్మో నాయనమ్మో మనకు ఒక లంసమ్గా ఏదైనా గిఫ్ట్ ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు, ఆ డబ్బులతో కొనుక్కున్నాము. ఈ ఇవేవి కూడా మనల్ని నష్టపరచవు.
అవును,
ఇప్పుడు నేను చెప్పిన ఏవి నష్టపరచవు. అట్లా కాకుండా మనము షార్ట్ టర్మ్లో బిజినెస్ చేద్దాము అని గనక అనుకుంటే గనక పప్పులో కాలేసినట్టు అవుతుంది. మొన్న కూడా మనం మాట్లాడుకున్నాం, మనకి ఉన్న డబ్బుల్ని పొదుపు చెయ్యాలి అనుకుంటే ఒకే బాస్కెట్లో ఎప్పుడు కూడా పెట్టకూడదు.
ఎగ్జాక్ట్లీ.
ఒక నాలుగైదు రకాల బాస్కెట్లో పెట్టుకోవాలి. రియల్ ఎస్టేట్ అయినా సరే ఒకే ఏరియాలో కొనకూడదు. అలాగే పెట్టుబడికి కూడా ఎప్పుడు ఒకే రూపం ఉండకూడదు. ఒక నాలుగు రూపాల్లో మనం పెట్టుబడి పెట్టామనుకోండి, నాలుగు బాస్కెట్లో పెట్టామనుకోండి, ఒక బాస్కెట్లో నష్టం వచ్చినా ఇంకొక బాస్కెట్ దాన్ని కాంపెన్సేట్ చేస్తుంది. ఇది మనం పోయినసారి మాట్లాడుకున్నాం.
అవును,
మాట్లాడుకుంటే ఆ తర్వాత పెద్ద పెద్ద అంటే దాన్ని కూడా పర్సంటేజ్ ఎంత అనుకుంటే పది నుంచి పదిహేను శాతం మాత్రమే బంగారంలో ఇన్వెస్ట్ చేయాలి. ఇన్వెస్ట్మెంట్కి ఇంకా చాలా ఉన్నాయి కదా, వేరే వేరే ఇన్వెస్ట్మెంట్లు చేసుకోవచ్చు, పోస్ట్ ఆఫీస్లో పెట్టుకోవచ్చు, లేదు మంచిగా ఏదైనా మంచి స్కీమ్, మన ఇంట్లో ఎవరైనా ఒక పెద్ద వాళ్ళు ఉన్నారనుకోండి, సీనియర్ సిటిజన్స్ ఉన్నారనుకోండి, వా వాళ్ళ వాళ్ళపైన మనం బాండ్ తీసుకున్నాం అనుకోండి, వడ్డీ కొంచెం ఎక్కువ వస్తుంది, మళ్ళీ దానికి ఇన్కమ్ ట్యాక్స్లో రాయితీ ఉంటుంది. అట్లా అంటే మనము ఒక నాలుగు మూడు రకాలుగా ఆలోచించి పొదుపు చేసుకోవాలి మనం. అంటే మనం చాలా కష్టపడితే డబ్బులు వస్తున్నాయి, అలాంటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
అవును.
ఇదే విషయం వేరే ఇంకొకళ్ళు కూడా ఇంగ్లీష్ పత్రికల్లో కూడా ఇవే రాసినాయి. మనము పెట్టుబడికి ఒక ఇది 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 ఒక మార్గం అనుకోవాలి తప్పితే ఇదే ప్రధాన మార్గం అనుకోకూడదు అని. ఈ ప్రధాన మార్గం అని చాలామంది అనుకున్నారు. అనుకుని టక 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 gold కొనటం మొదలెట్టేశారు. ఉండే gold ఏమో అంతే ఉంటుంది. ఇప్పుడు మనం మన భారతదేశంలో అమ్మకం కోసం ఆర్నమెంటా లేకపోతే పెట్టుబడికా అనే దానికోసం మన దేశం దిగుమతి చేసుకున్న గోల్డ్ని మనం కొనుక్కోగలం. కానీ మనమేమి ఇంటర్నేషనల్ మార్కెట్కి వెళ్ళి దుబాయ్ వెళ్ళి అమెరికా వెళ్ళి గోల్డ్ కొనుక్కొచ్చుకోం కదా, వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాం, అది వేరే విషయం.
అవును.
మరి అలాంటప్పుడు మన దేశంలో ఎంత గోల్డ్ని దిగుమతి చేసుకున్నామో ఆ గోల్డ్నే ఈ దేశం అమ్మగలదు తప్పితే లేని గోల్డ్ని అమ్మలేదు కదా. అందువల్ల ఏమైపోయింది, రేట్లు పెరిగినాయి. పైగా ఇంకొకటి, అంతర్జాతీయంగా రాజకీయ అనిశ్చిత వాతావరణం ఉంది. పైగా వేరే ఏ బిజినెస్లు అంత ఆశాజనకంగా లేవు. రియల్ ఎస్టేట్ కూడా కొంచెం కరెక్షన్కి అనువైన అవసరంలో ఉంది ఇప్పుడు ప్రస్తుతం, అలాంటి పరిస్థితిలో ఉంది. ఈ రియల్ ఎస్టేట్ను కూడా ఇట్లాగే పెంచారు, విపరీతంగా పెంచారు, లేని రేట్లు తీసుకొచ్చేసేసి. ఇప్పుడు ఎప్పుడు కూడా పెరుగుదల ఎలా ఉండాలి అంటే మనకి ఇప్పుడు మనకి సన్న జల్లులతోటి వర్షం పడతా ఉంటుంది, అట్లా ఉండాలి. కానీ దబిడి దిబిడి వర్షం పడుతుంది చూడండి, వరదలాంటి వర్షం, వరద పనికిరాదు. ఇన్వెస్ట్మెంట్లో అయినా మనకు డబ్బులు వచ్చే దగ్గరైనా అది పనికిరాదు, అంత శ్రేయస్కరం కాదు.
అంత శ్రేయస్కరం కాదంటారు.
ఎందుకంటే దానికి నిలకడ స్వభావం చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు వర్షం అనుకోండి, నెమ్మదిగా పడుతుంది, పడుతూ పడుతూ ఉండాలి. అయితే ఈ ఈ పరిస్థితుల్లో మనం ఇవన్నీ ఏంటి, ఒక సేఫ్టీ మెజర్స్ మనం మాట్లాడుకున్నాయి. ఇవేవి ఎవరూ పాటించలేదు కాబట్టే బంగారం వెనకబడ్డాం. ఇప్పుడు దేశాధినేతలు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు ప్రపంచం మొత్తం మీద ఒక శాంతి వాతావరణం వస్తుంది అనుకున్నప్పుడు, ఒక ఉద్రిక్త వాతావరణం తగ్గుద్ది అన్నప్పుడు గోల్డ్ రేట్ కూడా దిగొస్తుంది. ఇప్పుడు ఆ పరిస్థితిలో ఉంది.
ఓకే.
విపరీతంగా పెరగడం ఏంటి, ఒకటి ముప్పై నాలుగు వరకు వెళ్ళిపోవడం ఏంటి,
అంటే పెరిగితే ఏమో విపరీతంగా పెరుగుతుంది, తగ్గితే ఏమో స్వల్పంగా తగ్గుతుంది.
విపరీతంగా. ఎప్పుడైనా అంతే. ఒకప్పుడు ఎప్పుడు రెండు వేల పదిలోనూ ఏమో ఇలాగే ఒకసారి gold బాగా జంప్ వచ్చింది, ఫాస్ట్ ఫాస్ట్గా, మరి ఇంత కాదు. వచ్చినప్పుడు నా ఫ్రెండ్ ఒక అతను gold వ్యాపారం చేస్తాడు. అతనికి ఫోన్ చేసి అడిగాను నేను, ఏంటి అని అడిగితే అతను చెప్పింది ఏంటి అంటే, మీరు ప్రతిరోజు gold మార్కెట్కి వెళ్ళాలి, పొద్దున్నే మీరు వెళ్ళి gold కొనుక్కొచ్చుకోండి, సాయంకాలం క్లోజ్ చేసే టైంలో అమ్మేసేయండి, మళ్ళీ రేపు పొద్దున ఇదే పని చేయండి. ఇట్లా చేసేటట్లయితేనే గోల్డ్లో పెట్టుబడి పెట్టాలి. అంతేగాని మీకు ఓవరాల్గా మీరు మీరు చూసిన gold రేటు ఏదైతే ఉందో మీకు తెలిసినప్పటి నుంచి ఇప్పటికీ గ్రాడ్యువల్గా పెరిగిందా అమాంతంగా పెరిగిందా అని అడిగాను. గ్రాడ్యువల్గానే పెరిగింది. మరి అలాంటప్పుడు అలా గ్రాడ్యువల్గా పెరగ పెరిగేటప్పుడు మనం ఎంతకాలం వెయిట్ చేయాల్సి వస్తుంది దాని మీద రిటర్న్స్ తీసుకోవటానికి? ఇవన్నీ పరిగణలోకి తీసుకోవాలి. అందుకని gold తోటి వ్యాపారం అంత ఆషామాషి కాదు. షేర్ మార్కెట్ ఎట్లాంటిదో, కాకపోతే మరీ అంత అన్సేఫ్ అయితే కాదు గోల్డ్ది.
మీరు చెప్పినట్లుగా అంటే ఒక వారం రోజుల క్రితం విపరీతంగా పెరిగింది.
ఏదైనా
ఆ పెరిగినప్పుడు కనుక కొన్నోళ్ళ పరిస్థితి ఈరోజు కొంచెం తగ్గింది కదా, వాళ్ళు నష్టపోయినట్లేగా.
ఈరోజు తగ్గింది కదా, నష్టపోయినట్టే, చేతులారా నష్టపోయినట్టే. మన డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకిచ్చి అంటే మన చెప్పుతో మనం కొట్టుకున్నట్టే అవుతుంది ఒక్కొక్కసారి ఈ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో. అసలు వీటన్నిటిని మించి ఎప్పుడైతే బంగారము కమోడిటీస్లోకి వచ్చేసిందో, అంటే ఫ్యూచర్ కమోడిటీస్లోకి వచ్చేసిందో, అప్పుడే ఒక రకమైన ఒక అనిశ్చిత వాతావరణం ఉంటుంది.
gold బాండ్స్ కూడా విపరీతంగా అమ్ముడుపోతున్నట్టున్నాయి.
విపరీతంగా అమ్ముడుపోయినాయి, విపరీతంగా అమ్ముడుపోయినాయి. అవి ఖచ్చితంగా నష్టాలు చవి చవి చూస్తాయి.
ఓకే.
ఇప్పుడు తగ్గుతుంది కదా, ఎక్కడో ఒక చోట ఇప్పుడు కరెక్షన్ జరుగుతుంది మార్కెట్లో. ఈ కరెక్షన్ జరిగిన తర్వాత మళ్ళీ కొన్ని రోజుల పాటు ఒక ఒక ప్రాంతంలో ఇది స్థిరీకరణ జరుగుతుంది, ధర ధరల స్థిరీకరణ జరుగుతుంది.
అవును.
ఈ జరిగినప్పుడు ఇది ఒక నాలుగు నెలల్లో ఆరు నెలల్లో స్థిరీకరణ అలాగే ఉందనుకోండి. ఇప్పుడు ఇందాక నేను చెప్పానే, వాళ్ళ దగ్గర నుంచి లక్ష, ఏళ్ళ దగ్గర నుంచి లక్ష, దాని మీద లోన్ తీసుకుని దీని మీద లోన్ తీసుకుని ఆ లోన్ మీద మనం వడ్డీ కట్టాల్సి వస్తాం.
పెట్టుబడిదారులు అందరూ ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉండదు.
ఆ వడ్డీ వారు ఇక్కడ మిగులుతుందా? అంటే ఎలా ఉండాలి అంటే, ఒక పాతిక లక్షలు మన దగ్గర ఉన్నాయి, ఇది నేను ఇన్వెస్ట్మెంట్ లాగా కాదు, నష్టం వచ్చినా లాభం వచ్చినా నేను భరించగలను అనే ఒక కెపాసిటీ మన దగ్గర ఉన్నప్పుడు, తట్టుకోగలను అనే కెపాసిటీ ఉన్నప్పుడు దానిలో పెట్టుబడి పెట్టాలి.
ఓకే.
ఎప్పటికైనా సరే మనము ఆచితూచి వ్యవహరించాలి.
Okay.
Share market అయినా, బంగారం అయినా, రియల్ ఎస్టేట్ అయినా.
ఓకే.
అది నువ్వు వ్యాపారస్తుడికి ఉండే అవగాహన ఆలోచన వేరుగా ఉంటుంది, సామాన్యుల అవగాహన ఆలోచన వేరుగా ఉంటుంది. మనం పిడిక్కి బియ్యానికి ఒకే మంత్రం పెడతానంటే కుదరదు. అందుకని ఇప్పుడు మీరు బంగారం వ్యాపారస్తులు కానప్పుడు మీరు ఆ బంగారం వ్యాపారం జోలికి వెళ్ళొద్దు. మీరు ఒక బిస్కెట్ కొనుక్కోండి, ఇంట్లో పెట్టుకోండి. ఎప్పుడైనా భవిష్యత్తులో మీ పిల్లలకి ఆర్నమెంట్గా వాడుకోవాలి అన్నప్పుడు పెళ్ళి వస్తుంది. పెళ్ళప్పుడు వేరే ఖర్చులు ఇంకా చాలా ఉంటాయి. పెళ్ళప్పుడే బంగారం కూడా కొనాలంటే చాలా కష్టం అవుతుంది.
అవును.
అందుకని ముందు కొని బంగారం కొని పెట్టుకోండి. అప్పుడు పైగా అప్పుడే ఆర్నమెంట్ చేయించేశారనుకోండి, ఎప్పటికప్పుడు ఫ్యాషన్స్ మారుతూ ఉంటాయి గోల్డ్లో కూడా. అందుకని ఏంటి అంటే మీరు బిస్కెట్ కొని దగ్గర పెట్టుకొని అవసరమైనప్పుడు దాన్ని ఆర్నమెంట్ గోల్డ్లోకి మార్చుకున్నారనుకోండి, అసలు ఏమైనా హెచ్చు తగ్గులు వచ్చినా మనకు బాధ ఉండదు.
Okay madam.
ఈ ఈ జాగ్రత్తలు పాటించాలి ఖచ్చితంగా ఎవరైనా నష్టపోకూడదు అనుకుంటే.
Okay madam, thank you so much.
Thank you.